గణేశునిపై ఆ యొక్క ఇంద్రుడు చంద్రుని యొక్క తలపై ఉంచుతాడ, చంద్రుని తలపై ఉంచుతాడట. అదేవిధంగానే బ్రహ్మ వచ్చి శ్రీముఖి అనే కన్యకను పంపిస్తాడట. విష్ణువు చల్లని కమలాన్ని ఇస్తాడట. వరుణుడు చల్లని వర్షాన్ని కురిపిస్తాడు. శివుడు సర్పాన్ని ఉదరానికి ఇస్తాడట.
ప్రజలకు కూడా విజ్ఞప్తి, విగ్రహాలకు అడ్డం కాకుండా మీరందరూ ముందుకు క్లియర్ కావాలని చెప్పి కోరుతున్నాం. అలాగే పోలీస్ శాఖ వారికి ఒక విన్నపం, విగ్రహ నిర్వాహకులకు మాత్రమే అవకాశం కల్పించి మిగతా వారిని క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కార్యకర్తలు మాత్రమే ఉంచి మిగతా వారిని క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రజలందరూ సహకరించేట్టుగా మరొకసారి విన్నపం. సో క్లియర్ చేసేయండి, త్వరగా విజ్ఞాపనం. ఇచ్చ వినాయకుడు నిమజ్జనానికి అవకాశం ఉంటుంది. త్వరితగతిన మీరంతా క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కుప్పరి కుప్పరి కార్యకర్తలు ఓంకార్, సునీల్, సురేష్, సుధాకర్, సుబ్రహ్మణ్యం, శ్రీను, శివ, నందు, చిన్న, వినయ్, అజ్జి, మున్న మొదలగు భక్త బృందం భక్తి శ్రద్ధలతో గత 9 రోజులుగా స్వామివారిని పూజించి, అర్చించి, నివేదించి ఆ స్వామి యొక్క నిమజ్జన మహోత్సవాన్ని తీసుకొని వస్తున్నారు. ఆ భక్త బృందాలందరికీ కూడా ఆ వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. తదుపరి మరొక మట్టి విగ్రహం వచ్చి ఉన్నది. ప్రతి మాసంలో కూడా శుక్లపక్షంలో చవితి రోజున వినాయకుడిని పూజిస్తాం. బహుళ పక్షంలో సంకష్టహర చతుర్థి అనేటువంటి వ్రతాన్ని చేస్తాం. కాబట్టి చవితి గణాధిపతి స్వామికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. కాబట్టి ఏ కార్యమైనా కూడా నిర్విఘ్నంగా జరగాలంటే చవితి రోజు స్వామివారిని అర్చించి పూజించి మనం
నిమజ్జనం ఘాటు దగ్గర ప్రజలందరూ కిక్కిరిసినందువల్ల ఘాటుకు వెళ్ళవలసిన వినాయకులకందరికీ ఇబ్బందిగా ఉంది. త్వరితగతిన క్లియర్ చేసిందిగా కోరుచున్నాం. మీరు ఎంత త్వరితగతిన క్లియర్ చేస్తుంటే వినాయకులు అంత త్వరితగతిన నిమజ్జనం జరుగుతూ ఉంది. మీరందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి, రెండు వైపులా ఉన్న ప్రజలను క్లియర్ చేయగలిగితే వినాయకులు త్వరితగతిన వస్తా ఉన్నారు. మీరందరూ ఇక్కడి నుంచి స్టేజ్కి అటువైపు ఇటువైపు ఉన్న వారి ప్రజలందరినీ క్లియర్ చేసిందిగా మరొకసారి కోరుచున్నాం. ఒక నిమజ్జనం చేసే కార్యకర్తలు మాత్రమే ఉంచి మిగతా వారందరినీ ఇక్కడి నుంచి పంపించేసేగా కోరుచున్నాం.
కుమ్మరి వీధి నుండి మన యొక్క పర్యావరణ పరిరక్షణకు అనుకూలమైనటువంటి విగ్రహం నిమజ్జనానికి ఏం చేసి ఉన్నది. శ్రీరామ భక్త హనుమాన్ కుమ్మరి వీధి మైదానంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహం 16వ రూపం ఊర్ధ్వ గణపతి. మనకు గణపతులు మొత్తం 32 మంది, ముఖ్యంగా మళ్ళా దాంట్లో షోడశ గణపతులు కొన్ని. ఈ విధంగానే 16వ రూపమైనటువంటి ఊర్ధ్వ గణపతి ఆయన సంబంధించినటువంటి శ్లోకం కూడా ఇందులో రాసి పంపించారు వారు. కల్హారి శాలి కనిసే సుఖ శాపపాణ ప్రరోహ కమర కనకజ్వలాంగ ఆలింగనోద్యత కరక్తటినాభత పకాఖ్య నేయస్స శత్రు భయమోర్ధ్వ గణేశ్వరస్తే. భాద్రపద మాసం అంటే భద్రపద మాసం. భద్రం అంటే శుభం, మంగళం అని అర్థం. మనం అందరూ కూడా భద్రం, మనం ఏమైనా చేస్తే నాయన జాగ్రత్తగా పోయిరా, భద్రంగా ఓ, భద్రంగా ఓ అని చెప్తాం, భద్రంగా ఉండు. ఆ యొక్క మనకు భద్రాన్ని, శుభాన్ని చేకూర్చేటువంటి, మంగళాన్ని చేకూర్చేటువంటి మాసం భాద్రపద మాసం. శుక్లపక్షమంతా కూడా పండుగల మయం. ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో అనేకమైనటువంటి పండుగలు వస్తాయి మనకు. వినాయక చవితికి ముందుగా పూజ చేసుకుంటాం.
ప్రజలందరికీ విజ్ఞప్తి, విశ్వహిందూ సేవాదళ రాజులు చేతుల మీదుగా అటువైపు వినాయక ఘాటుకు అటువైపు చేతుల మీదుగా వెనక్కి నిమజ్జనం జరుగుతా ఉంది. ప్రజలందరూ అటువైపు తొలగించవలసిందిగా కోరుచున్నాం. జై బలో గణేష్ మహారాజ్ కి, జై బలో గణేష్ మహారాజ్ కి, జై బలో గణేష్ మహారాజ్ కి.
అటువైపు చక్కగా ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి గంగామ తల్లి ఒడిలోకి అందరినీ ఆశీర్వదిస్తూ చక్కగా అందరినీ చూస్తూ వెళ్తూ ఉన్నాడు. ఆ తండ్రికి మనమంతా కూడా జయజయలు పలుకుదాం.
మన హరితార వ్రతం అని గౌరీదేవి వ్రతాన్ని చేస్తాం. తర్వాత వినాయక చవితి చేస్తాం. వరాహ జయంతి, అనంత వ్రతం, వామన జయంతి, ఋషి పంచమి, ఉండ్రాళ్ల సద్దే అని దశావతార వ్రతం అని మొదలగు వ్రతాలన్నీ కూడా చేసుకుంటాం శుక్లపక్షంలో. బహుళపక్షమంతా కూడా పితృపక్షం, అంటే పితృదేవతలందరినీ కూడా మనం పూజిస్తాం, అర్చిస్తాం. కాబట్టి ఇటు దేవతల అనుగ్రహం, అటు పితృదేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే భాద్రపద మాసంలో చేసేటువంటి పూజాధికాలు శ్రేష్టమైనటువంటివి, పవిత్రమైనటువంటివి, ఉత్కృష్టమైనటువంటివి. మనలందరినీ ప్రసన్నం చేసి మనకన్నీ కూడా చక్కగా ఆశీర్వదించేటువంటి మరొక భారీ విగ్రహం వచ్చింది. తన యొక్క తల్లి ఒడిలో చక్కగా వినాయకుడు వేంచేసి ఉన్నాడు. మట్టి విగ్రహం. శ్రీ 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 వక్రతుండ వినాయక భక్త బృందం, మంగళి వీధి, కర్నూలు. అన్నదాన కార్యక్రమం చేశాం, ఉట్లు, భజన, నృత్యము కార్యక్రమాలు చేశాం. గత 30 సంవత్సరాలుగా విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నామని చెప్పినారు. చాలా సంతోషం అండి. 30 సంవత్సరాలు చేస్తున్నారు, కానీ 30 సంవత్సరాల నుండి కూడా మీరు ఆ ప్రాంత వాసులందరూ